చాలా సంవత్సరాలు గడిచిన రాధిక మధు తన కోసం వస్తాడని ఎదురు చూసేది. ఇంతలో ఇంట్లో వాళ్ళు మంచి సంబంధమని తనకి ఉదయ్నిచ్చి పెళ్లి చేశారు. మధు లేకుండా ఉండలేనని రాధిక రాసిన ఆ మాటలను చదివిన ఉదయ్కి ప్రపంచం స్తంభించినట్టుగా అనిపించింది. ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్న అమ్మాయి మనసులో వేరేవాడు ఉన్నాడని తెలిసి కృంగిపోతాడు ఉదయ్. బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సెవెంత్ క్లాస్ చదివే వయసులో అసలు ప్రేమేంటి? ఆ ఏజ్లో కలిగిన ఇష్టాన్నే ప్రేమ అనుకుంటుందేమో. అసలు మధు ఎవరు? ఎక్కడున్నాడు? అతను కూడా రాధిక కోసం ఇలాగే ఎదురు చూస్తున్నాడా తెలుసుకోవాలనుకున్నాడు ఉదయ్. వెంటనే రాజేష్ ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్తాడు. రాజేష్ రాగానే ఉదయ్ అతన్ని బయటికి తీసుకువెళ్ళి తన ఫోన్లో ఉన్న ఫొటోస్ చూపించి విషయం చెప్తాడు. రాజేష్ కోపంగా చంపేస్తాను దాన్ని, నాటకాలు ఆడుతుందా అంటూ ఆవేశపడతాడు. ఉదయ్ రాజేష్ని కంట్రోల్ చేసి ఈ విషయాన్ని ఇంట్లో ఎవ్వరికీ చెప్పొద్దు, మీరు తనని మందలించి తన మనసు మార్చాలని ప్రయత్నించినా మళ్ళీ ఏదో ఒకరోజు తనకు అతను గుర్తు రావచ్చు. రాధిక అంటే నాకు ప్రాణం, తను మనస్ఫూర్తిగా నన్ను యాక్సెప్ట్ చేయాలి. తను ఆ చిన్నేజ్లో కలిగిన ఇష్టాన్నే ప్రేమ అనుకుంటున్నట్టుంది. ముందు అతను ఎవరో ఏంటో తెలుసుకుందాం. అసలు ఇదంతా నాకు తెలుసని కూడా రాధికతో చెప్పొద్దు, తను ఎప్పుడూ కూడా నా ముందు గిల్టీగా ఉండకూడదు అంటాడు ఉదయ్. రాజేష్ ఉదయ్ని గట్టిగా హత్తుకుని thanks బావా, నీ ప్లేస్లో ఇంకెవరున్నా ఈ విషయాన్ని పెద్ద రాద్ధాంతం చేసేవారు అంటాడు. తర్వాత రాజేష్ రాధిక దగ్గరికి వెళ్ళి పది రోజుల్లో సంక్రాంతి రాబోతుంది కదా, అమ్మ నిన్ను తీసుకొని రమ్మంది. ఎలాగో బావకి హైదరాబాద్లో పనుందంట, అతను వచ్చే వరకు నువ్వు మాతోనే ఉండొచ్చు అని చెప్పి రాధికను తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఉదయ్ కూడా రాధికకు తెలియకుండా వాళ్ళ వెనకే వెళ్తాడు. తర్వాత రోజు రాజేష్ ఉదయ్ కలిసి మధు గురించి ఎంక్వైరీ చేయడానికి రాజేష్ వాళ్ళ అమ్మమ్మ ఊరికి వెళ్తారు. మధు ఒక కిరాణా కొట్టు నడుపుతున్నాడని, అతను ఇంటర్ చదివేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాడని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఇద్దరూ కలిసి పారిపోయి పెళ్లి చేసుకున్నారని, వాళ్ళకు ఒక పాప పుట్టాక ఊరికి తిరిగి వచ్చి కిరాణా షాప్ పెట్టుకున్నారని, అంతేకాకుండా కొన్ని రోజుల క్రితం మధు తన షాప్లో పనిచేసే అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడని, ఆ విషయం అతని భార్యకు తెలిసి అతన్ని వదిలి వెళ్ళిపోయిందని తెలిసింది వాళ్ళకి. తర్వాత రోజు రాజేష్ రాధికను అమ్మమ్మ ఇంటికి వెళ్దాం రా అని చెప్పి తీసుకువెళ్తాడు. ఉదయ్ కూడా ఫేస్ని మాస్క్తో కవర్ చేసుకొని వాళ్ళ వెనకే వెళ్తాడు. దారిలో మంచినీళ్ళ కోసం అన్నట్లాగి రాధికను తీసుకొని మధు షాపుకు వెళ్తాడు రాజేష్. రాధిక అక్కడ మధుని చూడగానే షాక్ అయిపోతుంది. రాధిక స్కార్ఫ్ కట్టుకొని ఉండడం వల్ల మధు ఆమెని గుర్తుపట్టడు. తర్వాత వాళ్ళ అన్నయ్య రాధికను తీసుకొని మధు వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి మేం మధు ఫ్రెండ్స్ అంటూ ఆమెతో మాట కలుపుతాడు.
మీరు మధు విడివిడిగా ఉంటున్నారని తెలిసింది. దయచేసి మీరు మధు దగ్గరికి వచ్చేయండి ప్లీజ్ అంటూ ఆమెను రిక్వెస్ట్ చేస్తాడు. మధు భార్య బాధపడుతూ పెళ్ళైన దగ్గర నుంచి ఖాళీగా ఉన్నాడని మా నాన్న కాళ్ళ వేళ్ళ పడి వాడికి ఆ షాప్ పెట్టించాను. అలాంటిది ఆ షాపులో పనిచేసే అమ్మాయితోనే సంబంధం పెట్టుకున్నాడంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అదంతా విన్న రాధిక అన్నయ్య వైపు రెప్ప వేయకుండా చూస్తుంది. రాజేష్ రాధికను అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి, చూసావా, ఇలాంటి వెధవ గురించి ఆలోచిస్తూ నిన్ను ప్రాణంగా చూసుకుంటున్న వాడిని దూరం పెడుతున్నావు. వాడి కాలి గోటికైనా వీడు సరిపోతాడా? ఇదంతా నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నీ దిండి కింద దాచిన బుక్కును చదివాను. ఇదంతా బావకు తెలుసుంటే ఎంత బాధపడేవాడు అంటాడు రాజేష్. రాధిక నన్ను క్షమించన్నయ్య అంటూ ఏడుస్తుంది. ఇంక ఈ విషయాన్ని మర్చిపోయి నీ భర్తతో సంతోషంగా ఉండు అంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న ఉదయ్ సంతోషపడతాడు. అక్కడి నుంచి ఇంటికి వచ్చాక మొదటిసారి రాధిక ప్రేమగా భర్తకు ఫోన్ చేస్తుంది. ఉదయ్ తన ఫోన్లో రాధిక నెంబర్ చూడగానే చాలా సంతోషపడతాడు. రాధిక ఉదయ్ని మీరు ఎప్పుడు వస్తారు అని అడుగుతుంది. ఇక్కడ పని అయిపోయింది, బయలుదేరాను, రాత్రికి వచ్చేస్తాను అంటాడు. రాత్రి రాధిక తన రూమ్లో ఉదయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఉదయ్ రాగానే రాధిక అతన్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని బాధ పెట్టాను అంటుంది. ఉదయ్ ఆమె కన్నీళ్లను తుడుస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఇంక ఎప్పటికీ నీ కళ్ళల్లో కన్నీళ్లు రాకూడదంటూ ఆమెను మరింత గట్టిగా కౌగిలించుకుంటాడు. అప్పటి నుంచి వాళ్ళ జీవితం రంగులమయమవుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.